మహిళా శక్తి తెలంగాణలో ఆత్మ సహాయక బృందాల దిశగా నూతన శిఖరాలు. నల్గొండ, సెప్టెంబర్ పదమూడు. తెలంగాణలో మహిళా ఆత్మ సహాయక బృందాలు ఎస్హెచ్జిఎస్ ఆర్థికాభివృద్ధి, సామాజిక ప్రగతికి అగ్రగామిగా నిలుస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం వీటికి విస్తృత సహకారం అందిస్తూ మహిళలకు వ్యాపారం, వ్యవసాయం, వాణిజ్య రంగాల్లో అవకాశాలు కల్పిస్తోంది. చిన్న నీలి రంగు చతుర్భుజాకారం రాష్ట్రవ్యాప్తంగా ఇప్పటివరకు మహిళా సంఘాలకు ఇరవై వేల కోట్ల రూపాయలు రుణాలు మంజూరయ్యాయి. చిన్న నీలి రంగు చతుర్భుజాకారం పాఠశాల యూనిఫామ్ల కుట్టివేత ద్వారా ముప్పై కోట్ల రూపాయలు ఆదాయం పొందగా, అందులో నల్గొండ జిల్లాకు మాత్రమే ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్ల రూపాయలు వచ్చాయి. చిన్న నీలి రంగు చతుర్భుజాకారం వరి సేకరణ ద్వారా మహిళా సంఘాలు ఎనభై కోట్ల రూపాయలు ఆదాయం సాధించాయి. మూడో మహిళా శక్తి పెట్రోల్ బంక్ నల్గొండలో శంకుస్థాపన. నల్గొండలో రాష్ట్రంలోని మూడో మహిళా శక్తి పెట్రోల్ బంక్కు ఈరోజు శంకుస్థాపన జరిగింది. ఈ బంక్లో E V charging station, cafeteria, super market వంటి సదుపాయాలు ఉండనున్నాయి. ఇది కేవలం ఇంధన కేంద్రం మాత్రమే కాకుండా బహుముఖ ఉపయోగాల కేంద్రంగా మహిళలకు ఉపాధి అవకాశాలను కల్పించనుంది. ఆర్థిక సహకారం మహిళల్లో ధైర్యం, నమ్మకాన్ని పెంచుతుంది. ఈ కార్యక్రమంలో సెర్ప్ తెలంగాణ సీఈఓ శ్రీమతి దివ్యా దేవరాజన్ మాట్లాడుతూ, మహిళలకు అందిస్తున్న ఆర్థిక సహకారం వాళ్లలో ధైర్యం, ఆత్మవిశ్వాసం పెంపొందిస్తోందని తెలిపారు. కుటుంబ ఆర్థిక వ్యవస్థలో నేరుగా వాటా వహిస్తున్న మహిళలు ఆరోగ్యం, విద్య, పోషణ, గృహ హింసకు వ్యతిరేకంగా గ్రామ స్థాయిలో సామాజిక భద్రతకు కృషి చేస్తున్నారని చెప్పారు. నల్గొండలో మూడు కొత్త బంకులు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ మహిళలు వ్యవసాయం, వాణిజ్యం రంగాల్లో చురుకుగా అడుగులు వేస్తున్నారని అభినందించారు. నూతన పెట్రోల్ బంక్ను వృత్తిపరంగా నిర్వహించాలని అస్ప్స్ను కోరుతూ నల్గొండ జిల్లాకు మరో మూడు మహిళా శక్తి పెట్రోల్ బంకులను మంజూరు చేసినట్లు తెలిపారు. మహిళా శక్తి సమాజ శక్తి. సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు యూనిఫామ్ కుట్టివేత నుండి వరి సేకరణ వరకు, పెట్రోల్ బంకులు నుండి సౌరశక్తి యూనిట్ల వరకు అన్ని రంగాల్లో ఆధిపత్యాన్ని చాటుతున్నాయి. మహిళలు ఎదిగితే సమాజం ఎదుగుతుంది అన్న సూత్రాన్ని ఆచరణలో నిరూపిస్తున్నాయి.